మందబుద్ధిగా ఉన్న అడవిలో అనుకోండి చాలా షార్ప్ అయిపోతారు. ఆవుల దగ్గర ఉన్నారనుకోండి ఇంకా షార్ప్ అయిపోతారు. కృష్ణుడు ఆవుల్లో ఎందుకుంటాడంటే అపారమైన తెలివితేటలు. ఆవు మేధస్సు, అంటే ఆవు పాలు, ఆవు మూత్రం, ఆవు వాసన చాలు. అంటే పేడ వాసన, నెయ్యి వాసన, మజ్జిగ వాసన, వెన్న వాసన, ఇవన్నీ వాసనే చాలు. వాసన పీలిస్తేనే మేధస్సు పెరిగిపోద్ది. అందరికీ పడతాయి, పడకపోవడాలు ఏమి ఉండవు.
వేడి చేసేస్తుంది
వేడి చేస్తుందంటే మన లైఫ్ స్టైల్ మారిపోయింది. అంటే ఆవు పాలు పడిన స్థితికి వెళ్ళిపోయాం మనం, అవునా కదండి? మనం మన ఫిజిక్ మారిపోయింది, అంటే మన బాడీ తత్వం మారిపోయింది. మన లైఫ్ స్టైల్ వల్ల మన బాడీ మారిపోయి ఏదైతే మనం తాగి బతకాలో అది తాగితే పొయ్యిలో ఉన్నప్పుడు, అంతేనండి. ఆవు పాలు తాగితే మనం చక్కగా బతుకుతాం. ఆవు మజ్జిగ తీసుకుంటే మనం బాగుంటాం. అంటే హార్ట్ అటాక్లు ఇలాంటివి రావు, కొలెస్ట్రాల్ ఉండవు, ఏమి ఉండవు. అదే ఆవు పాలు తాగితే మనకి వేడి చేస్తుంది. అదే థమ్స్అప్ తాగితే ఏం చేయదు. మిల్క్ షేక్లకి వాటికి అలవాటు పడిపోయింది బాడీ, డ్రింకులకి, సాఫ్ట్ డ్రింకులకి అలవాటు పడిపోయి అమృతం తాగితే తట్టుకోలేని స్థితిలో ఉన్నాం మనం. ఇప్పుడు మేము డైట్ ఏం ఫాలో అవ్వాలనేది పెద్ద సమస్య మీకు. ఎవరెవరు ఏం తినాలని ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫుడ్ ఏమి ఉండదు మన దగ్గర, ఎవరికి ఎప్పుడూ ఉండదు. ఫుడ్ అంటే ఏంటంటే food timing first, food timing important. ఆ టైమింగ్ ఏంటంటే చెప్తాం కదా, ఒకసారి తింటే యోగి, రెండుసార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే పరమరోగి. ఫుడ్ కంట్రోల్, కంట్రోల్ అంటే ఫుడ్ మనం ఎన్నిసార్లు తీసుకుంటున్నాం అనేది ముఖ్యం. మనకు అలవాటు అయిపోయింది కాబట్టి 3 సార్లు తీసుకోవాలి, అంటే మనకు అలవాటైంది కాబట్టి. మామూలుగా అయితే ఒకసారి చాలు, అంటే మనం యోగిలా ఉండలేం కాబట్టి అందుకు 2-3 సార్లు. ఆ ఫుడ్ టైమింగ్ ఏంటంటే పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం. అది సూర్యుడు ఉండగా మీ సాలిడ్ ఫుడ్. అది ఏం తింటారో మీ ఇష్టం, మీకు అందుబాటులో మీకు ఏమున్నాయో అవే తీసుకునే టైం మాత్రం సూర్యోదయం అయినప్పటి నుంచి సూర్యాస్తమయం లోపు ఘనాహారం తినాలి. ఓకే, అది పొద్దున్నే తీసుకుంటాం మనం. అయితే ఆ తీసుకునే టైంలో ఏం తినాలి, టైం తెలిసిందిగా మనకి. అంటే 3 పూటలు తినాలి. పొద్దున్నే సూర్యోదయం అయిన తర్వాత తినేయాలి, మళ్ళీ మధ్యాహ్నం తినాలి, సాయంత్రం మళ్ళీ 5-6 లోపల తినేయాలి. అంత దాటి తినకూడదు. తర్వాత తినాల్సి వస్తే ఏదో మజ్జిగ తాగాలి. తర్వాత ఆకలిస్తే మీరు లిక్విడ్స్ మీ ఇష్టం, రాత్రి 10 వరకు ఏమైనా తాగొచ్చు, ఇబ్బంది ఎంతైనా తాగొచ్చు, ఆ ఇబ్బంది ఏం లేదు. ఏం తినాలంటే పొద్దుటే భోజనం, ఫీజు కొట్టేసి మనకి.
చాలా మంది మిల్లెట్స్ అవి అడుగుతున్నారని.
అయ్యా అయ్యా మిల్లెట్స్ గిల్లెట్స్ నిన్నగా మొన్న వచ్చాయండి.
ఆ! అదే. అందరూ అలా అంటున్నారు.
అంటే అసలు అది ఎప్పుడైతే ఫుడ్ వ్యాపారం అయిపోయిందో ఇవన్నీ మన బుర్రలోకి వచ్చేసాయి, మనకి ఎక్కిచ్చేసారు, మనం ట్యూన్ చేసేసారు. ఆ మిల్లెట్స్ తినాలి, ఏ తినాలి, ఆనందం తినకూడదు, ఇలాగా రకరకాల ప్రయోగాలు. అదే స్వీట్ ఫాస్టింగ్ అంట, అంటే ఇంకా 40 రోజులు స్వీట్ తినకూడదు, పోతాడు అలాంటి పిచ్చి పనులు చేస్తే. అలా మనం చాలామంది స్వీట్ మానేసే వాళ్ళు ఉన్నారు, పులుపు మానేసే వాళ్ళు ఉన్నారు. అంటే రకరకాల డైటింగ్లు, రకరకాల ఇది నానా అంటే గందరగోళంగా ఉంది బయట. అదే సార్ ఎవరు తోచిన వాళ్ళు చెప్తున్నారు, అంటే చెప్పేవాళ్ళు మంచి కోసం చెప్తారు, అది వదిలేయండి. ఎవరు ఎంత చెప్పినా, అంటే నేను చెప్పినా మనం ఏం ఆలోచించాలంటే, ఈయన చెప్పింది మన పూర్వీకులు ఏమైనా ఆలోచించారా, చేశారా, ఆ ఒక్క లాజిక్ చాలు మనకి. ఏ సైంటిస్టులు ల్యాబ్ రిపోర్ట్లు మనకొద్దు. మన అమ్మ, అమ్మమ్మ, తాత, ముత్తాత వరకు ఆ కాలంలో మన వాళ్ళు ఏం ఇది చేశారా లేదా. పొద్దుటే భోజనం, మధ్యాహ్నం టిఫిను, సాయంత్రం భోజనం. మీరు వ్యవసాయం చేసేవాళ్ళు అయితే మధ్యాహ్నం కూడా భోజనం చేయండి. ఇది పూర్వీకులు చేశారు లేదా, వాళ్ళు బాగున్నారు లేదా, వాళ్ళు ఏమైనా చాట్లు పెట్టుకొని మిల్లెట్స్ అయితే ఆ డ్రై ఫ్రూట్స్ అవన్నీ తిన్నారా? లేదు కదా. అక్కర్లేదు. ఆ టైము మన చుట్టూ ఏం దొరుకుతాయో అవి తినేవారు, అంతేనండి, హ్యాపీగా ఉండేవారు. మనం ఏం చేయాలంటే ఫుడ్ టైం మార్చేసాం. అన్నం తినే టైంలో ఏం చేసాం, టిఫిన్ తెచ్చిపెట్టాం, బ్రేక్ఫాస్ట్. మన మొత్తం మన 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 health కి బ్రేక్ పడిపోయింది, అయిపోయింది, సినిమా కాలిపోయింది. ఇప్పుడు అది వేనా మనం మిల్లెట్స్ తినమంటున్నారండి, అన్నం మానేసాం, మా ఇంట్లో రైస్ ఏమనట్లేదు అంటున్నాం. అంటే రైస్ని శత్రువులా చూస్తున్నాం మనం, స్వీట్ని శత్రువులా చూస్తున్నాం. అంటే ఇంతకుముందు భార్య భర్తలు గొడవ అయితే డైవర్స్ ఇచ్చుకున్నారు, మనం రుచులు డైవర్స్ ఇచ్చేస్తున్నాం. మన సాంప్రదాయ ఆహారానికి, అంటే సాంప్రదాయ ఫుడ్ ఆహారం, మన సాంప్రదాయ ఫుడ్లు ఎన్నో ఉన్నాయి మనకి. సో అవన్నీ మనం దూరం అయిపోతున్నాం. అందుకేంటంటే ఇక్కడ మీ బుర్రలో పెట్టుకోవాల్సింది ఒకటేనండి, పొద్దుటే భోజనం. మీరు అది 8 గంటలకు అవుద్దా, 9 గంటలకు అవుద్దా, కనీసం ఓ 9-10 లోపు, అంటే చాలా ఎక్కువ టైం అది. మనం లేచిన తర్వాత, నిద్ర లేచిన తర్వాత కనీసం గంట గంటన్నరలో, అయితే 2 అవర్స్లో, మ్యాక్సిమం 2 అవర్స్ అంటే ఎక్కువ, ఆ టైంలో సాలిడ్ ఫుడ్ పడాలి. కనీసం 3 అవర్స్లోనే పడాలి. పడకపోతే లోపల యాసిడ్స్ రిలీజ్ అయిపోయి డిస్టర్బ్ అయిపోతాం. ఆ తర్వాత మధ్యాహ్నం, సాయంత్రం ఇది.
ఆ టైంలో తినాలి. మనం రివర్స్ పొద్దున్న టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం మామూలుగా అయితే. అదే టిఫిన్ మధ్యాహ్నం చేయండి, భోజనం పొద్దున్న చేసేయండి. ఏముంది, అందరూ కలిసి భోజనం వంట చేసుకున్న భోజనం చేసేసారనుకోండి, శుభ్రంగా టిఫిన్ బాక్స్లో టిఫిన్ పెట్టి పంపించేసి పిల్లలకి సాయంత్రం రాగానే మంచి వంట చేయొచ్చు. మన పూర్వీకులు తిన్న ఆహారం అది అన్నం అయితే అన్నం, అంటే ఏం తింటే అది 70% మన ఆహారం ఉండాలండి. ఇక తర్వాత 30% మీ ఇష్టం, మిల్లెట్స్ తింటారా డ్రై ఫ్రూట్స్ తింటారా తప్ప 70% అది తిని 30% తింటామనుకోండి ఫీజు కొట్టేస్తుంది. కానీ మిల్లెట్స్ తినమంటున్నారంటే మీరు తిన్నారా? మీ అమ్మగారు మీ అమ్మగారు తిన్నారా? ఇంట్లో అస్సలు రైస్ తినకుండా పుట్టిగా తిన్నారండి, తినలే కదా. అది ట్రైబ్స్ వాళ్ళ పంటలు అవి కాబట్టి వాళ్ళు తిన్నారు, వాళ్ళకి పండించిన వారు ఎక్కువ తినేవారు, తక్కువ రైస్ తినేవారు. వాళ్ళు తెల్లన్నం తినమంటే సంవత్సరంలో ఒకసారి తెల్లన్నం అంటే అబ్బా అంటే ఈరోజు నాకు మహాప్రసాదం అంటే రాజులా ఫీల్ అయ్యారు అంటే, అంటే వైట్ అన్నం తినమంటే. ఇప్పుడు ఏంటంటే మన వైట్ అన్నం వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ మిల్లెట్స్ మనం లాగేసుకున్నాం. అంటే మనకు అక్కర్లేదు అది, మన సిటీలో ఉండే వాళ్ళకి మనకి పెద్ద అక్కర్లేదు. మనం మామూలుగా సాఫ్ట్ అది పడతా పడతా చూసుకోవాలండి. అంటే మీ పూర్వీకులు మీ ఇళ్లలో రాగిజావ అలవాటు ఉందనుకోండి, కంటిన్యూ, లేనప్పుడు వదిలేయండి, భోంచేయండి. మధ్యాహ్నం టిఫిన్ చేయండి, సాయంత్రం భోంచేయండి. మధ్యాహ్నం ఆకలేదు వదిలేయండి. పొద్దున భోజనం చేస్తే మధ్యాహ్నం ఆకలేదు, మీకు తెలుసా సీక్రెట్? ఇప్పుడు మీరు భోజనం పెడుతున్నాను నేను, మంచి గోంగూర బిర్యానీ, దద్దోజనం, మంచి స్వీటు. మీరు స్నానం చేసి వచ్చేటప్పుడు మంచి స్వీట్ చేస్తా, ఓకే తినండి. ఈరోజు సాయంత్రం దాకా మీకు ఆకలేదు రాదు. ఆ ఫుడ్ టైమింగు, ఫుడ్. ఇక మూడోది మీరు ముఖ్యంగా పాటించాల్సిందంటే చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి, 6 రుచులు, షడ్రుచులు. రోజు మనం కనీసం అవన్నీ వెళ్తున్నాయి ఇలా చూసుకోండి. చేదు వెళ్ళడానికి వేపల్లో లేకపోతే వేపతో చేసిన పొడి, వేప పౌడర్ కామన్గా దొరుకుతాయి. మీరు బ్రష్తో చేసేసినా సరే మనం పేస్ట్లకి అట్లా అలవాటు పడ్డాం, కానీ ఫస్ట్ మాత్రం చేతితో కడుక్కుని తర్వాత మళ్ళీ బ్రష్తో కడిగేసుకోండి. ఏదో ఒకటి, అంటే అందరికీ అలా ఉండదు కదా, అందరూ మనలా ఉండరు కదమ్మా. అందరికీ ఆ పేస్ట్తో తోమకపోతే మనశ్శాంతి ఉండదు, అంటే ఆ ఫీల్ ఉండదు. ఈరోజు మొహం కడిగిన ఫీల్ ఉంటుంది పాపం. అందుకేం చేస్తారు, ముందు పొడితో తోమేసుకుంటారు వేప పొడితోటి, తర్వాత మళ్ళీ బ్రష్ చేసుకుంటారు, ఏమవదు. గుడ్లో మెల్ల నయ్యం, అంటే ఎంతో కొంత వెళ్తుంది కదా లోపలికి, నా ఉద్దేశం అదనమాట. అది వెళ్ళిపోయింది, చేదు అయిపోయింది అనుకోండి, ఇంకా మీకు సగం సెట్ అయిపోతుంది. తర్వాత మనం తినే దాంట్లో ఆ రోజు మొత్తంలో ఎలాగా మనం పులుపుగా అన్నం తిన్నామంటే ఖచ్చితంగా అన్నీ ఉంటాయి. అలా అంటే స్వీట్ ఏదో ఎంతో కొంత ఎంతో కొంత స్వీటు. షుగర్ పేషెంట్ అసలు స్వీటే ముట్టుకోదంటారు, కానీ ఏంటంటే బెల్లంతో చేసింది ఎంతో కొంత ఎంతన్నా వెళ్ళాలి. వాస్తవంగా అయితే మేము ఇక్కడ పెట్టేస్తాం, మా ఫస్ట్ క్యాంపులో అయితే షుగర్ పేషెంట్కి ప్రత్యేకంగా 3 పూట్ల స్వీట్ పెట్టి టెస్ట్ చేసిన రోజులు ఉన్నాయి. నా దగ్గర చాలామంది వచ్చి షుగర్ తగ్గిపోయి 3 పూట్ల స్వీట్ తిన్న వాళ్ళు నా దగ్గర పెద్ద బోల్డ్ మంది ఉన్నారు. రిటైర్డ్ ఐపీఎస్లు అలాంటి వాళ్ళు. HbA1c 5.25, 4.5 అలా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 13 ఉన్న వాళ్ళు కూడా 4.5కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలా ఏంటంటే షడ్రుచులు మనం మ్యాక్సిమం ట్రై చేయాలి. కనీసం వారానికి ఒకసారన్నా ఆ చేదు వెళ్ళేలా చూసుకోండి. ఓకే, ఆ రుచులు, టైమింగ్, మిగతాది దాహం వేసినా ఆకలి వేసినా అది. సూర్యాస్తమయం సార్ టైం ఏమి ఉండదు, సూర్యుడు కన్నా వెళ్ళిపోతే ఇంక తినక్కర్లేదని అర్థం. ఈ వాచీలు నమ్మకండి. గ్యాస్ ఫామ్ అవ్వదు, మధ్యలో తాగాలి ఏదో లిక్విడ్. దాహం ఎందుకు వేస్తున్నారు? యాసిడ్ రిలీజ్ అయ్యే ముందు దాహం వేస్తుంది, అంటే ఎంటీ అయిపోతున్నారా అని. లేదా మన బాడీలో వాటర్ లెస్ తగ్గిపోవడం ఒక కారణం, లోపల కూడా డ్రై అయిపోవడం. అప్పుడు నీళ్ళు తాగితే యాసిడ్స్ రిలీజ్ అవ్వవు. దాహాన్ని మనం కరెక్ట్గా ఫాలో అయితే ఏ యాసిడ్స్ రిలీజ్ అవ్వండి. దాహమే మనకి ఇండికేషన్, ఎవరు చెప్పక్కర్లే. నువ్వు టైం టేబుల్ పెట్టుకుని 3 గంటలకు ఒకసారి నీళ్ళు తాగు, 6 గంటలకు ఒకసారి అని చెప్పక్కర్లే, అవన్నీ అనవసరం. మన బాడీ చెప్తుంది, అది తింటే చాలు మనం. అలా ఏంటంటే ఆ గ్యాప్లో మనకి దాహం ఇది దాహం వేస్తుంది కదా చాలా అంతే. ఆ దాహం వేసినప్పుడు మీరు నీళ్ళు తాగండి, లేకపోతే జ్యూస్ తాగండి, ఏది మీ ఇష్టం, ఏమైనా తాగండి. అది మధ్యాహ్నం పూట అలా నైట్ 10 లోపల మీరు పడుకునే లోపల మీకు ఎంత దాహం వేసినా ఆకలి వేసినా సరే, సాయంత్రం 5 గంటలకు భోజనం చేసేసాం
షుగర్ పేషెంట్ అయినా 2 టైంల భోజనం చేయొచ్చు.
చేయొచ్చు, 3 పూటలు తినచ్చు.
మధ్యాహ్నం.
నైట్గా చక్కగా జావ లాంటిది లేదా ఏదో తాగొచ్చు, మజ్జిగ తాగొచ్చు.